మెదక్ జిల్లాలో అకాల వర్షాలతో రైతులు ధాన్యం తడిసిపోగా రైతులు తమ పంటను కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నారని ఆరుగాలం కష్టపడి పంట కళ్ల ముందే వర్షార్పరం కావడంతో కన్నీరు మున్నీరు అవుతున్నారు మెదక్ జిల్లా రామాయంపేట చేగుంట నార్సింగి మండలాలతో పాటు జిల్లాలో పలు చోట్ల గత సాయంత్రం నుండి రాత్రి వరకు కురిసిన వర్షానికి రైతులు ఆరబెట్టుకున్న ధాన్యం తడిసి ముద్దయింది తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు పేట మున్సిపాలిటీ పరిధిలో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మాకు రైతులకు సరైన టాపర్లు లేవు మ్యాచ్రు పదిహేను వచ్చినా కానీ మా కాంటలు అవుతలేవు ముప్పై వచ్చిన మ్యాచ్ఛర్లు పైసలు డబ్బులు తీసుకుంటా కాంటలు అవుతున్నాయి ఏమన్నా అంటే మీ ఇష్టం ఏం చేసుకుంటారో చేసుకోరని వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది ఒక టాపర్ ఇట్లా ఇంతవరకు ఒక టాపర్ ఇస్తలేరు ఆఫీస్ రూమ్లో ఒక ఐదు వందల టాపర్స్ ఉన్నాయి రూమ్లా దానికి లాగేజ్ పెట్టారు టాపర్లు లేవు మీ ఇష్టం ఏమైనా తీసుకొచ్చుకొని తప్పుకోరని బెదిరింపు రాత్రి వర్షం పడి మొత్తం వరదన్నీ ఇంత వరదలు కొట్టుకపోయినాయి ఇంతవరకు ఒక ఆఫీసర్ రాలేదు ఒక మన పదమూడు మ్యాచర్ వచ్చినా కానీ ఇంకా కానీ ఎండ ననికుంటా కుప్పని నొక్కి పెట్టి పడ్డది ఇరవై వచ్చినా పెట్టుకుంటాం అంటుంది వేరేళ్ళు అయ్యి అలా కొడుకు అన్నాడు నరేష్ ఏం చేసుకుంటారో చేసుకోర్రీ ఇరవై అయినా పెట్టుకుంటాం వేరే వాళ్ళు అంటే మా మీది ఇంత పగ ఎందుకు